Welcome to Kiran Sir YouTube channel. నేను మీ కిరణ్ సార్ని. మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన పాలిటిక్స్ సంబంధించినటువంటి అప్డేటెడ్ క్లాసెస్ అనేవి మన Kiran Publishers App ఉంటుంది. యాప్లో మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో మీరు మన యూట్యూబ్ ఛానల్ డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, ఆ లింక్ నుండి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదా సో ఒకవేళ మీకు చేసుకోరాకపోతే మా వాట్సాప్ నెంబర్కి హాయ్ సార్ అని పెట్టండి, మీకు లింక్ పంపడం జరుగుతుంది. సో ఆ లింక్ నుంచి అయినా మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని క్లాసెస్ విన వినొచ్చు. Nine zero five two zero five zero seven two nine, ఓకేనా? రైట్. మనకు వార్తల్లోకి వెళ్తే ఇటీవల మనకు వార్తల్లో ఉన్నటువంటి అంశం ఏంటంటే, సో మనకు మూడు ఆర్టికల్స్ వార్తల్లో ఉన్నాయి. Article two hundred, two nought one, one forty three, ఇంకోటి త్రీ సిక్స్టీ వన్, నాలుగు ఉన్నాయి వార్తల్లో. సో ఎందుకు వచ్చింది ప్రాబ్లం ఇటీవల వార్తల్లో ఎందుకుంది అంటే, సుప్రీంకోర్టు సలహా అనేది article one forty three sub clause one ప్రకారము సుప్రీంకోర్టు సలహాను భారత రాష్ట్రపతి నూట నలభై మూడో ఆర్టికల్ ప్రకారం కోరుతాడు. ఎప్పుడు కోరుతాడు అంటే, క్లిష్టమైన సమస్య వచ్చినప్పుడు, ఏదైనా క్లిష్టమైన సమస్య వచ్చినప్పుడు, తాను పరిష్కరించలేనంత పెద్ద సమస్య వచ్చినప్పుడు, లేదా ఏదైనా ఒక విషయము ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు అది న్యాయ సమీక్షకు గురవుతుందని భావించినప్పుడు ఎప్పుడైనా సుప్రీంకోర్టు సలహాను భారత రాష్ట్రపతులు కోరవచ్చు. సో అలా నూట నలభై మూడో ఆర్టికల్ ప్రకారము రెండు వేల ఇరవై ఐదు two thousand twenty five May పన్నెండో తారీఖు నాడు సో ప్రస్తుత భారత రాష్ట్రపతి గౌరవ రాష్ట్రపతి అయినటువంటి సో ద్రౌపది ముర్ము గారు సుప్రీంకోర్టును సంధిస్తూ పద్నాలుగు అంశాలు, ఎన్నండి పద్నాలుగు అంశాలతో సుప్రీంకోర్టు సలహాను కోరడం జరిగింది. ఇలా కోరడంతో ఇది చర్చనీయాంశంగా మారిపోయింది. అర్థమైందా? ఎందుకు కోరింది సుప్రీంకోర్టు సలహాను గౌరవ రాష్ట్రపతి గారు ఎందుకు కోరారు అంటే, మనకు ఇటీవల తమిళనాడులో మనకు ఆర్ఎన్ రవి, తమిళనాడు గవర్నర్ ఎవరు? ఆర్ఎన్ రవి గారు ఉన్నారు. ఈ ఆర్ఎన్ రవి గారు తమిళనాడు శాసనసభ ఆమోదించిన పంపిన బిల్లుల్ని ఆమోదించకుండా పెండింగ్లో పెడుతున్నాడు. ఏదైనా ఒక రాష్ట్రంలో ఒక బిల్లు చట్టం కావాలంటే ఒక రాష్ట్రంలో ఆ రాష్ట్రంలో శాసన మండలి అంటే విధాన పరిషత్తు, శాసనసభ, విధానసభ, గవర్నర్ ఈ ముగ్గురు ఆమోదిస్తే ఒక రాష్ట్రంలో బిల్లు చట్టం అవుతుంది. అవునా? ఒకవేళ శాసన మండలి తమిళనాడుకు లేదు కాబట్టి ఆ రాష్ట్రంలో ఎమ్మెల్యేలు ఉండే శాసనసభ, గవర్నరు ఆమోదిస్తే సో ఏమవుతుంది? ఆ రాష్ట్రంలో చట్టం అవుతుంది. అవునా? సో మన భారత రాజ్యాంగంలో ఏముందంటే, ఒక రాష్ట్ర శాసనసభ పంపిన బిల్లును రాష్ట్ర శాసనసభ పంపిన బిల్లును శాసన మండలి ఒకవేళ ఉంటే మొదటిసారి మూడు నెలలు, రెండోసారి మరొక నెల రోజులు, మొత్తంగా నాలుగు నెలలలోపు ఆమోదించాలి. ఒకవేళ ఆమోదించకపోతే ఆమోదించినట్టుగానే భావిస్తారని చెప్పేసి మన రాజ్యాంగంలో ఉంది. అయితే అక్కడ ఆంధ్రప్రదేశ్లో సారీ తమిళనాడులో శాసన మండలి లేదు కాబట్టి శాసనసభ పంపిన బిల్లును గవర్నర్ ఆమోదించుట లేదు. ప్రతి సందర్భంలో ఈ యొక్క రవి గారు, ఆర్ఎన్ రవి గారు ఇబ్బంది పెడుతున్నారని తమిళనాడు ప్రభుత్వం ఏం చేసిందంటే సుప్రీంకోర్టును ఆశ్రయించింది. సుప్రీంకోర్టును ఆశ్రయించినప్పుడు గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ ఏంటంటే రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఎనిమిదో తారీఖు నాడు, two thousand twenty five April ఎనిమిదో తారీఖు నాడు భారత గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ ఏంటంటే, సో ఖచ్చితంగా శాసనసభ పంపిన బిల్లునను బిల్లును మూడు నెలల్లోపు నిర్ణయం తీసుకోవాలి. గవర్నర్ గారు మూడు నెలల్లోపు నిర్ణయం తీసుకోవాలి. ఒకవేళ రెండోసారి కనుక అంటే శాసనసభ పంపిన బిల్లును మూడు నెలల్లోపు నిర్ణయం తీసుకోవాలి. మీకు ఏదైనా అనుమానం ఉంటే మళ్ళీ శాసనసభకు పంపితే మళ్ళా శాసనసభ పంపితే మళ్ళీ ఒక నెల రోజుల్లోపు నిర్ణయం తీసుకోవాలి. అంటే నాలుగు నెలలకు మించి ఎక్కువ కాలం మీరు పెండింగ్లో పెట్టొద్దు ఆ బిల్లు పైన అని చెప్పేసి ఒక నిర్దిష్ట కాలాన్ని నిర్ణయిస్తూ సో గవర్నర్ గారికి గా భారత గౌరవ సుప్రీంకోర్టు సో ఏం చేసింది, గైడ్ లైన్స్ ఇచ్చింది. ఇదే గైడ్ లైన్స్ భారత రాష్ట్రపతికి కూడా వర్తిస్తుంది, ఇదే గైడ్ లైన్స్ భారత రాష్ట్రపతికి కూడా వర్తిస్తుంది అని చెప్పేసి భారత సుప్రీంకోర్టు ఏం చేసిందంటే రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పన్నెండో తారీఖు నాడు, ఏ రోజండి, రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పన్నెండో తారీఖు నాడు భారత గౌరవ సుప్రీంకోర్టు సో జస్టిస్ పార్దీవాలా, ఎవరు, జస్టిస్ పార్దీవాలా, జస్టిస్ పార్దీవాలా, అదేవిధంగా జస్టిస్ జస్టిస్ మహదన్తో కూడిన ధర్మాసనము, జస్టిస్ మహదన్తో కూడినటువంటి ధర్మాసనం ఏం చేసిందంటే సో ఈ యొక్క తీర్పును two thousand twenty five April twelve నాడు వెబ్సైట్లో, సుప్రీంకోర్టు వెబ్సైట్లో అప్లోడ్ చేయడం జరిగింది. జడ్జిమెంట్ ఇచ్చింది ఏప్రిల్ ఎనిమిది, కానీ అప్లోడ్ చేసింది ఏ రోజు, రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పన్నెండు నాడు. సో భారత రాష్ట్రపతికి కూడా ఇది వర్తిస్తుంది అనేటువంటి విషయాన్ని గవర్నర్కి ఏదైతే రూల్స్ ఉంటాయో, గవర్నర్కి ఏదైతే గైడ్ లైన్స్ ఇస్తున్నామో ఇదే విధానాలు రాష్ట్రపతికి కూడా వర్తిస్తాయని సో సుప్రీంకోర్టులో ఆ వెబ్సైట్లో అప్లోడ్ చేయడం జరిగింది. అప్లోడ్ చేసిన తర్వాత కరెక్ట్గా నెల రోజులకు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పన్నెండు నాడు అప్లై చేసిన తర్వాత రెండు వేల ఇరవై ఐదు మే పన్నెండో తారీఖు నాడు, two thousand twenty five May పన్నెండో తారీఖు నెల రోజుల తర్వాత భారత గౌరవ అవునా? ఎక్సలెన్స్ రాష్ట్రపతి ప్రెసిడెంట్ అయినటువంటి సో ద్రౌపది ముర్ము గారు ఒడిశా రాష్ట్రానికి చెందిన సంథాలి తెగకు చెందిన, స్వాతంత్రం తర్వాత పుట్టి ఈ దేశానికి, స్వాతంత్రం వచ్చిన తర్వాత పుట్టి ఈ దేశానికి రాష్ట్రపతి అయిన, అతి చిన్న వయసులో అరవై నాలుగు సంవత్సరాల వయసులో భారతదేశానికి రాష్ట్రపతి అయిన ద్రౌపది ముర్ము గారు ఏం చేశారు? ఇటీవల సుప్రీంకోర్టును సంధిస్తూ పద్నాలుగు అంశాలతో కూడినటువంటి సో అంశాల్ని నూట నలభై మూడు సబ్ క్లాస్ వన్ ఆర్టికల్ ప్రకారము సలహా కోరడం జరిగింది. ఏ ఆర్టికల్ ప్రకారము? నూట నలభై మూడు ఆర్టికల్ ప్రకారము సుప్రీంకోర్టు సలహాను కోరడం జరిగింది. ఇలా నూట నలభై మూడు సబ్ క్లాస్ వన్ ప్రకారము సుప్రీంకోర్టు సలహాను కోరడంతో సో వారు ఏ విషయాల్లో కోరారు, సో భారత రాష్ట్రపతి అడిగినటువంటి ప్రశ్నలు ఏంటనేది మనకు ఇటీవల చూద్దాం. ఏ రోజు అడిగారు? గౌరవ సుప్రీ గౌరవ రాష్ట్రపతి గారు two thousand twenty five May twelve నాడు అడిగారు. కరెక్ట్గా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఏ రోజు అప్లై చేయబడింది, అప్లోడ్ చేయబడింది? Two thousand twenty five April twelve నాడు అప్లై చేయబడింది. యాక్చువల్గా జడ్జిమెంట్ ఇచ్చింది ఏ రోజు? Two thousand twenty five April ఎనిమిదో తారీఖు నాడు జడ్జిమెంట్ ఇచ్చింది. రవి గారు ఏదైతే తమిళనాడులో కేఎన్ రవి గారు శాసనసభ పంపిన బిల్లుల్ని ఆమోదించకుండా పెండింగ్లో పెట్టడం వల్ల తమిళనాడు ప్రభుత్వం సుప్రీంకోర్టు పోవడం వల్ల సుప్రీంకోర్టు ఏం చేసిందంటే ఇలా గైడ్ లైన్స్ అనేది భారత గవర్నర్కు, రాష్ట్రాల్లో ఉండే గవర్నర్కు ఇదే విధానాన్ని రాష్ట్రపతి కూడా వర్తింపజేస్తూ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. ఓకేనా? మరి ఇప్పుడు భారత రాష్ట్రపతి అడిగినటువంటి ప్రశ్నలు ఏంటంటే యాక్చువల్ యాక్చువల్గా two hundred, two not one, three sixty one, one forty three నాలుగు ఆర్టికల్. ఈ నాలుగు ఆర్టికల్ అసలు ఏముందనేది మనం స్థూలంగా చెప్పుకుందాం. First article one forty three sub clause one supreme court సలహాను భారత రాష్ట్రపతి కోరడము. సుప్రీంకోర్టు సలహాను భారత రాష్ట్రపతి కోరడము. భారత సుప్రీంకోర్టు సలహాను భారత రాష్ట్రపతి కోరడము. సుప్రీంకోర్టు సలహాను రాష్ట్రపతి కోరే విధానాన్ని మనం ఎక్కడి నుంచి తీసుకున్నాము? కెనడా దేశం నుంచి తీసుకున్నాము. ఏ దేశం అంటే కెనడా దేశం నుంచి తీసుకున్నాం. సో మరి ఇప్పటి వరకు సుప్రీంకోర్టు సలహాను ఎన్నిసార్లు కోరారంటే మొన్నటి వరకు పదహారు సార్లు నుండే, రెండు వేల ఇరవై ఐదు కంటే ముందు పదహారు సార్లు. లాస్ట్ నీట్ ఎగ్జామ్ విషయంలో national entrance eligibility test, NEET అంటే మెడిసిన్ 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 సంబంధించి ప్రవేశాల్లో రాసేదే నీట్ ఎగ్జామ్ అని చెప్పేసి అంటారు. సో టూ థౌజండ్ సిక్స్టీన్లో నీట్ ఎగ్జామ్ విషయంలో సుప్రీంకోర్టు సలహాను కోరడం జరిగింది. తర్వాత మనకు మొదటిసారి ఢిల్లీ న్యాయస్థాన చట్టం పొడిగింపు విషయంలో, ఢిల్లీ న్యాయస్థానము చట్టము పొడిగింపు విషయంలో మొదటిసారి కోరడం జరిగింది. ఢిల్లీ న్యాయస్థానం యొక్క చట్టము పొడిగింపు విషయంలో మన మొదటి రాష్ట్రపతి అయినటువంటి డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారు సో నైన్టీన్ ఫిఫ్టీ వన్లో కోరడం జరిగింది. ఓకేనా? తర్వాత నీటి విషయంలో ఆనాటి గౌరవ రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ గారు కోరడం జరిగింది. తర్వాత అత్యధిక సార్లు సుప్రీంకోర్టు సలహాను కోరిన భారత రాష్ట్రపతులు రాష్ట్రపతి డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ మూడు సార్లు కోరారు. సో మొన్నటి వరకు పదహారు సార్లు ఉండేది. ఇప్పుడు కరెంట్ పాలిటి అప్డేటెడ్ రెండు వేల ఇరవై ఐదు మే పన్నెండో తారీఖు నాడు భారత రాష్ట్రపతి అయినటువంటి ద్రౌపది ముర్ము గారు సో గవర్నరు రాష్ట్రపతికి సంబంధించిన అధికారాలు టూ హండ్రెడ్ టూ not వన్కి సంబంధించిన అంశాలపైన పదిహేడో సార్లు సుప్రీంకోర్టు సలహాను కోరారు. కాబట్టి మీరు అప్డేట్ ఏం చేసుకోండిగా, ఇప్పటి వరకు సుప్రీంకోర్టు సలహాను భారత రాష్ట్రపతులు ఎన్నిసార్లు కోరారంటే ఏం గుర్తుపెట్టుకోవాలి, సెవెంటీన్ టైమ్స్, పదిహేడు సార్లు కోరారు. మొన్నటి వరకు పదహారు సార్లు అని ఉండేది, ఇప్పుడు పదిహేడు సార్లు కోరారని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? రైట్. ఇది నూట నలభై మూడు ఆర్టికల్కి సంబంధించి. మరి సుప్రీంకోర్టు సలహాను కోరినప్పుడు, భారత రాష్ట్రపతి కోరినప్పుడు ఖచ్చితంగా సుప్రీంకోర్టు సలహా ఇవ్వాలంటే మొదటిసారి అడిగినప్పుడు నేను ఇవ్వగలనని కానీ ఇవ్వలేనని కానీ చెప్పవచ్చు. అదే సుప్రీంకోర్టు సలహాను రెండోసారి భారత రాష్ట్రపతి అడిగితే ఖచ్చితంగా సలహా ఇవ్వాలి. మరి రాష్ట్రపతికి సుప్రీంకోర్టు ఇచ్చిన సలహాను రాష్ట్రపతి పాటించాలంటే పాటించవచ్చు, పాటించకపోవచ్చు, అది రాష్ట్రపతి నిర్ణయం పైన ఆధారపడి ఉంటుంది. ఓకేనా? అది. ఇక రెండోది వార్తల్లో ఉన్న మరో ఆర్టికల్ ఏది, టూ హండ్రెడ్. ఏంటి టూ హండ్రెడ్ అయ్యా అంటే, సో రాష్ట్ర శాసనసభ పంపిన బిల్లుల్ని గవర్నర్ ఆమోదించడము. సో రాష్ట్ర శాసనసభ లేదా అసెంబ్లీ పంపిన బిల్లుల్ని ఏం చేయొచ్చు, గవర్నరు ఆమోదించవచ్చు. సో లేదా నిలిపి ఉంచవచ్చు, లేదా పరిశీలనకు పంపవచ్చు, లేదా రాష్ట్రపతికి పంపవచ్చు. ఏ ఆర్టికల్ ప్రకారము? టూ హండ్రెడ్ ప్రకారము. తర్వాత ఆర్టికల్ టూ not one ప్రకారం ఏంటంటే రాష్ట్ర శాసనసభ పంపిన బిల్లుల్ని సో గవర్నర్ తన ఆమోదానికి వచ్చినప్పుడు రాష్ట్రపతి పంపడానికి రిజర్వ్ చేయవచ్చు. భారత రాష్ట్రపతికి పంపడానికి ఏం చేయొచ్చు, రిజర్వ్ చేయవచ్చు. ఓకేనా? అదేవిధంగా ఇంకా ఏ article, three sixty one article, article three sixty one. So article three sixty one ప్రకారం రాష్ట్రపతికి గవర్నర్లకి కొన్ని ప్రత్యేక మినహాయింపు ఉంటాయి. సో అంటే రాష్ట్రపతి గవర్నర్లు చట్టం ముందు సమానులు కారు, వీళ్ళిద్దరు అసమానులు. సో రాష్ట్రపతి గవర్నర్ల పైన సో క్రిమినల్ కేసులు పెట్టకూడదు, సివిల్ కేసులు మాత్రం పెట్టవచ్చు రెండు నెలల ముందు నోటీస్తో. ఇవన్నీ అంశాలు ఆర్టికల్ త్రీ సిక్స్టీ వన్ ప్రకారము రాష్ట్రపతికి గవర్నర్కి రాజ్యాంగం ప్రకారం ఉండే మినహాయింపుల గురించి చెప్తుంది.
ఈ నాలుగు ఆర్టికల్ని సంధిస్తూ సుప్రీం ఈ మధ్య కాలంలో ఈ నాలుగు ఆర్టికల్స్ అనేవి మనకు వార్తల్లో ఉన్నాయి. సో మరి భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు పద్నాలుగు అంశాలను అడిగారు కదా, వారు ఏం అడిగారు, ఏ విషయంలో సుప్రీంకోర్టు సలహాను కోరారు ఒక్కసారి చూస్తే, రాజ్యాంగంలో ఆర్టికల్ టూ హండ్రెడ్ కింద బిల్లు సమర్పించినప్పుడు గవర్నర్ ముందున్న రాజ్యాంగ ప్రత్యామ్నాయాలు ఏంటో మీరు చెప్పాలి అని సుప్రీంకోర్టును, గౌరవ సుప్రీంకోర్టును కోరారు. సో టూ హండ్రెడ్ ఆర్టికల్ కింద సమ బిల్లు సమర్పించినప్పుడు గవర్నర్ ముందున్న రాజ్యాంగ ప్రత్యామ్నాయాలు, మామూలు ప్రత్యామ్నాయాలు, కాన్స్టిట్యూషనల్ ఆల్టర్నేటివ్స్, రాజ్యాంగ ప్రత్యామ్నాయాలు ఏంటో జర చెప్పండి అని చెప్పేసి సుప్రీంకోర్టు సలహాను కోరారు. రెండోది, టూ హండ్రెడ్ ప్రకారం బిల్లు సమర్పించినప్పుడు తనకున్న అధికారాలు వినియోగించే అవకాశం ఉన్న గవర్నరు అవకాశం గవర్నర్ ఉన్నప్పుడు ఆయన మంత్రిమండలికి సలహా కట్టుబడి ఉండాలా? అవునా? టూ హండ్రెడ్ ప్రకారము ఒక బిల్లు సమర్పించినప్పుడు తనకున్న అధికారాలను వినియోగించే అవకాశం ఉన్న గవర్నరు ఆయన మంత్రిమండలి సలహా కట్టుబడి ఉండాలనా అని కోరారు. మూడోది ఏం కోరారు? ఆర్టికల్ టూ హండ్రెడ్ కింద తనకున్న రాజ్యాంగ విచక్షణాధికారాన్ని గవర్నర్ వినియోగించడము న్యాయ పరిశీలనలోకి వస్తుందా? అవునా, న్యాయ సమీక్ష కిందకి వస్తుందా అడిగారు. మూడు నాలుగోది ఏం అడిగారు? ఆర్టికల్ టూ హండ్రెడ్ కింద గవర్నర్ చర్యలపై న్యాయ సమీక్షను రాజ్యాంగంలో ఆర్టికల్ త్రీ సిక్స్టీ వన్ పూర్తిగా నిషేధిస్తుందా? ఐదోది ఏం అడిగారు? రాజ్యాంగ పరక రాజ్యాంగ పరంగా నిర్ణీత కాల పరిమితి లేనప్పుడు ఆర్టికల్ టూ హండ్రెడ్ ప్రకారం గవర్నర్కున్న అధికారాలపై న్యాయపరమైన ఉత్తర్వుల ద్వారా కాల పరిమితులను విధించవచ్చా? అది ఎలా అమలు చేయాలన్న విధానాన్ని సూచించవచ్చా? ఆర్టికల్ టూ not one ప్రకారం రాష్ట్రపతి రాజ్యాంగ విచక్షణ అధికారాన్ని వినియోగించుకోవడం న్యాయ పరిశీలనలోకి వస్తుందా? ఏడోది, రాజ్యాంగం ప్రకారం నిర్ణీత కాల వ్యవధులు లేనప్పుడు article two one nought one ప్రకారం రాష్ట్రపతికి ఉన్న విచక్షణ అధికారాలపై న్యాయపరమైన ఉత్తర్వుల ద్వారా గడువులు విధించవచ్చా? అది ఎలా అమలు చేయాలన్న విధానాన్ని సూచించవచ్చా? చూడండి, two hundred two nought one ప్రకారం. అవునా? తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఏడో తర్వాత ఎనిమిదోది. రైట్ రైట్ ఎనిమిదోది. సో రాజ్ రాజ్యాంగ పరంగా రాష్ట్రపతి తనకున్న అధికారాలు వినియోగించే సందర్భంలో ఆర్టికల్ వన్ ఫార్టీ త్రీ కింద సుప్రీంకోర్టు సలహా కోరాలా? ఆమోదం లేదా తిరస్కారం కోసం గవర్నర్ బిల్లును పంపినప్పుడు సుప్రీంకోర్టు అభిప్రాయాన్ని రాష్ట్రపతి తీసుకోవాలా? సో చట్టం అమల్లోకి రాకముందు article two hundred two nought one కింద గవర్నర్ రాష్ట్రపతి తీసుకున్న నిర్ణయాలు కోర్టులు పరిశీలించడము సరైనదేనా? ఒక బిల్లు చట్టంగా మారకముందు అందులో అంశాలపై న్యాయపరమైన నిర్ణయాలు తీసుకోవడానికి న్యాయస్థానాలకు అనుమతి ఉందా?
రాష్ట్రపతి, గవర్నర్ రాజ్యాంగబద్ధ అధికారాలు ఉత్తర్వులను ఏ రకంగానైనా రాజ్యాంగంలో ఆర్టికల్ వన్ ఫార్టీ టూ భర్తీ చేస్తుందా? అవునా? So article one forty two ఏం చెప్తుందంటే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుల్ని అమలు చేయవలసిన బాధ్యత కేంద్ర ప్రభుత్వానిదే. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుల్ని అమలు చేయవలసిన బాధ్యత కేంద్ర ప్రభుత్వానిదే అని చెప్పే ఆర్టికల్ ఏదంటే ఆర్టికల్ వన్ ఫార్టీ టూ. పదకొండోది, రాష్ట్ర శాసనసభ చేసిన చట్టం ఆర్టికల్ టూ టూ హండ్రెడ్ కింద గవర్నర్ సమ్మతి లేకుండా అమల్లోకి రావచ్చా? Article one forty five sub clause three ప్రకారం రాజ్యాంగ అంశాలతో ముడిపడి ఉన్న ప్రశ్నలున్న ప్రొసీడింగ్ ఏ ధర్మాసనం ముందుకు వచ్చినా దాన్ని ఐదుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనాన్ని నివేదించడం తప్పనిసరి కాదా? ఆర్టికల్ వన్ ఫార్టీ టూ కింద ఉన్న సుప్రీంకోర్టు అధికారాలు కేవలం ప్రొసీజర్ అలాగే పరిమితము పరిమితమా లేదా ఆర్టికల్ వన్ ఫార్టీ కింద జారీ చేసిన ఉత్తర్వులు ప్రస్తుత సబ్స్టాంటివ్ లా లేదా రాజ్యాంగంలోని నిబంధ నిబంధనలకు వ్యతిరేకంగా ఉన్న చెల్లుబాటు అవుతాయి? ఆర్టికల్ వన్ థర్టీ వన్ కింద తప్ప కేంద్ర రాష్ట్రాల మధ్య వివాదాలను పరిష్కరించడానికి సుప్రీంకోర్టు ఇతర అధికార పరిధిలో రాజ్యాంగం నిషేధిస్తుందా? సో నూట ముప్పై ఒకటో ఆర్టికల్ ఏం చెప్తుందంటే సుప్రీంకోర్టు యొక్క ఒరిజినల్ అధికారాలు లేదా ప్రారంభ అధికారం గురించి చెప్తుంది. కేంద్రానికి రాష్ట్రానికి మధ్య వచ్చే వివాదాలను పరిష్కరించడము, రాష్ట్రాల రాష్ట్రాల మధ్య వచ్చే వివాదాలను పరిష్కరించడము, రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి ఎన్నికల వివాదాలు పరిష్కరించడము, ప్రాథమిక హక్కుల పరిరక్షణ, ఇవన్నీ సుప్రీంకోర్టు యొక్క ఒరిజినల్ అధికారము వన్ థర్టీ వన్ కింద వస్తాయి. ఇలా పద్నాలుగు అంశాలను సంధించడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు మే పన్నెండు నాడు భారత గౌరవ రాష్ట్రపతి గారు సుప్రీంకోర్టు సలహాను కోరుతూ two thousand twenty five May twelfth నాడు ఎగ్జాక్ట్లీ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ను అప్లోడ్ చేసిన వన్ మంత్ తర్వాత సో సుప్రీంకోర్టు సలహాను ఇలా కోరడం జరిగింది. ఇది పద్నాలుగు అంశాలకు సంబంధించినటువంటి అంశం. ఓకేనా? Thank you so much. Next వీడియోలో మరిన్ని కరెంట్ పాలిటీని చేసుకుందాం. ఓకేనా? సో అప్డేటెడ్ పాలిటీ క్లాసెస్ ఇలా మీకు కావాలంటే మన యాప్లో Kiran Publishers App ఉంది, యాప్ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోండి. Thank you, thank you so much.